శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానము ఎమ్మిగనూరు. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఈ నెల జనవరి పదహైదో తారీఖున మహారథోత్సవం జరుగును. దానికి గాను ఆనవాయితీ ప్రకారంగా పురాతన సాంప్రదాయ ప్రకారంగా ఈరోజు మహారథాన్ని బయట పెట్టడం మొదలు పెట్టడం జరిగినది. ఇందులో ఈరోజు ఈ బయట పెట్టడానికి ఇప్పటి నుంచి అలంకరణ, దీనికి ముస్తాబులు, వీటన్నిటిగా ఎవరి వారు వారి విధంగా చూస్తూ అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఆనవాయితీ ప్రకారంగా చేస్తున్నారు. దీనికి దీంట్లో ఈ ఈ ప్రతి గత సంవత్సరం ధర్మకర్త మన నీలకంఠప్ప నాగరాజు గారు వంశపారంపర్య ధర్మకర్త నీలకంఠప్ప నాగరాజు, నీల మురళీధర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు రథాన్ని బయట పెట్టడం జరిగినది. దీంట్లో పై మేటి, కింది మేటి, ముత్తైదు కొడుకులు, మరి కుర్మి కులస్తులు, మరి ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మహోత్సవము, ఆ తర్వాత పదహైదో తారీఖున మహారథోత్సవము, ఆ తర్వాత వ్యాహోళి మహోత్సవము, తర్వాత తీర్థావళి వసంతోత్సవంతో ఐదు రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి మరి ఇక్కడే కాకుండా జిల్లాల నుండి కాకుండా రాష్ట్రాల నుండి, మరి విదేశాల నుండి కూడా, దేశ నలుమూలల నుండి కూడా అందరు వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొంటున్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా సంక్రాంతి తర్వాత పదహైదో తారీఖున పడినది. మరి అందరూ చాలా విధంగా పాల్గొని అందరూ దీంట్లో ఈ ఎందుకంటే ఈ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి పిల్లలు కూడా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరం ఎక్కువ మంది భక్తులు పాల్గొంటారని మా అంచనా ప్రకారంగా మేము అంచనా వేస్తున్నాము. మరి దీనికి కావాల్సిన కట్టుబాట్లు ఏమేమి కావాలో అదే విధంగా పాత సాంప్రదాయ ప్రకారంగా కీర్తిశేషులు మాచాని నీలకంఠప్ప నాగరాజు గారు, మా అన్నగారు, అతని ఆధ్వర్యంలో ఏ విధంగా మేము నేర్చుకున్నామో అదే విధంగా ఈరోజు కూడా మేము ఈ కార్యక్రమం జరుపుతున్నాము. ఇప్పుడు ఇక్కడ వంశపారంపర్య ధర్మకర్తలైన మాచాని నీల మురళీధరు, తర్వాత మాచాని నా పేరు శివశంకరు, మాచాని జగదీష్, శ్రీకాంత్, పవన్, హనుమేశప్ప, శివకేశవ, హరిశేఖర్ మొదలగు మేమంతా కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మిగతా కుటుంబ సభ్యులు కూడా అందరూ ఏది ఎక్కడ తా తావు లేకుండా, ఎక్కడ ఏది లేకుండా ఆ ఎప్పటి నుంచి అప్పటి నుంచి జరిగే సాంప్రదాయ ప్రకారంగా అదేవిధంగా ఈరోజు జరుగు చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. మరి దీనికి అందరూ మాకు పుర ప్రజలు, తర్వాత పాలిటిక్స్లో అంటే రాజకీయ నాయకులు, మరి పోలీసు వారు అందరూ సహకరిస్తూ, మీడియా వారు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ స్వామివారి సేవలో పాల్గొని ఈ మహారథోత్సవాన్ని ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా కన్నుల పండుగ జరగాలని ఆ నీలకంఠేశ్వర స్వామిని కోరుకుంటాము.
నమస్కారాలండి. ఈరోజు రథోత్సవాన్ని బయటికి తీసాము. ఈ రోజు నుంచి ఈ సంవత్సరం ఒక ఒకటిన్నర నెల వరకు బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అందరూ రావాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.